కాంచన భర్తను దొంగ అంటూ కొంతమంది కొడుతూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి అతన్ని కాపాడి కొన్ని డబ్బులిచ్చి ఉద్యోగం కూడా ఇస్తానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కాంచన భర్త ఎంతో ఆనందపడిపోతూ ఆనంద అడ్రస్ ఇవ్వడంతో ఉద్యోగం కోసం అని చెప్పి ఆ అడ్రస్కి వస్తాడు. ఇక అలా కాంచన భర్త అక్కడికి రావడంతో అతన్ని చూసిన కాంచన ఒక్కసారిగా షాక్ అవుతుంది. కాంచన అక్కడి నుండి పారిపోబోతూ ఉంటే అప్పుడు కాంచన భర్త ఆనంద భైరవితో, అమ్మ అమ్మ, నేను నా భార్య కోసం ఈ ఊరు వచ్చానని చెప్పాను కదా, నా భార్య ఎక్కడో లేదు, ఇదిగో మీ ఇంట్లోనే ఉంది, ఆ కాంచనానే నా భార్య అని చెప్పి కాంచన భర్త ఆనంద భైరవికి చెప్పడంతో, మీరు చెప్పేది నిజమా, కాంచన భర్త మీరు అని చెప్పి కాంచన ఇలా రా అంటూ తనని పిలుస్తూ ఉంటుంది. చెప్పండి వదిన గారు అని కాంచన అంటూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి, ఈయన మీ భర్తనా, మీ భర్త ఏమయ్యారని చాలాసార్లు అడిగితే అతనే మిమ్మల్ని వదిలేశాడని చెప్పారు. మరిప్పుడు అతను చెప్పే మాటలు వింటూ ఉంటే మీరే అతన్ని వదిలేసి వచ్చారని చెబుతున్నారని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో వాడొక తాగుబోతు, నన్ను డబ్బుల కోసం బాగా ఇబ్బంది పెట్టేటోడు, అందుకే నేను వదిలేసి వచ్చేసాను అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. దాంతో కాంచన భర్త, ఇప్పుడు నేను మారిపోయాను కాంచన, ఏదో ఒక పని చేసుకుంటూ నిన్ను బాగా చూసుకుంటాను, మనం మన ఊరికి వెళ్ళిపోదాం పద అని చెప్పి కాంచన భర్త పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి లీలావతితో, అక్క తన భర్తే వచ్చి మారిపోయానంటూ వేడుకొని కాంచనాని పిలుస్తూ ఉంటే పంపించకపోవడం
ఏమీ బాగుండదు, అతనికి కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, అవును ఆనంద, నువ్వు చెప్పింది కరెక్ట్, అతను మారిపోయానని చెబుతున్నాడు కాబట్టి కాంచనాని అతనితో పంపిద్దామని చెప్పి, వదిన గారు అన్నయ్య గారు మారిపోయానని అంటున్నారు కదా, మరి అటువంటప్పుడు మీరు అన్నయ్యతో కలిసి ఉంటేనే గౌరవం కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అది కాదు అని చెప్పి కాంచన ఎంత వెళ్లకుండా తప్పించుకోవడానికి ప్రయత్నించినా కూడా ఆనంద మాత్రం మీరు ఇంకేం చెప్పొద్దు, ఇప్పుడే మీ భర్తతో కలిసి మీ ఊరు వెళ్ళిపోండి అంటూ, ఇది
ఏదైనా పని దొరికే వరకు ఈ డబ్బులు ఖర్చులకు వాడుకోండి అంటూ కొంత డబ్బుని ఆనంద భైరవి కాంచన భర్త చేతిలో పెట్టేసి వాళ్ళిద్దరినీ అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక అలా కాంచన సపోర్ట్ అనన్యకు లేకుండా ఆనంద భైరవి తనని శాశ్వతంగా ఇంట్లో నుండి పంపించేస్తుంది. తర్వాత ఆనంద అనన్యతో, ఇన్ని రోజులు మీ పెద్దమ్మ అండ చూసుకొని రెచ్చిపోయావు కదా, ఇప్పటి నుండి ఏం చేస్తావో చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క ఆఫీస్లో ఆనంద భైరవి అనన్య కుట్రను తిప్పికొట్టడం కోసం అని చెప్పి ఒక అతన్ని జాయిన్ చేపిస్తుంది. ఇక అతను కావాలని అనన్యకు చెడ్డ పేరు తీసుకురావడం కోసం అని చెప్పి సరిగ్గా పనిచేయకుండా ఎవరికి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆనంద భర్త కూడా ఆఫీస్కి వచ్చిన తర్వాత అందరూ గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేస్తూ ఉంటే అతను మాత్రం విష్ చేయకుండా అలా పొగరుగా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని క్యాబిన్ దగ్గరే సిగరెట్ తాగుతూ ఉంటాడు. దాంతో ఆనంద భర్త మిగిలిన స్టాఫ్తో అసలు ఎవరితను కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా కాలు మీద కాలు వేసుకొని పొగరు చూపిస్తున్నాడని చెప్పి అంటూ ఉంటే అతను ఈరోజే జాయిన్ అయ్యాడు సార్ అని చెప్పి మిగతా స్టాఫ్ అంటూ ఉంటారు. దాంతో ఆనంద భర్త కూడా రోహిత్ దగ్గరికి వచ్చి, రోహిత్ ఏంటిది, అసలు ఎవరతను కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అలా ప్రవర్తిస్తున్నాడని చెప్పి అంటూ ఉంటే, బాబాయ్ అతను ఈరోజే కొత్తగా జాయిన్ అయ్యాడు, అనన్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అట అని చెప్పి అంటూ ఉంటే, అనన్య ఇటువంటి వాళ్ళను రికమెండ్ చేసిందా? తను రికమెండ్ చేస్తే మాత్రం నువ్వు అతని బిహేవియర్ చూడకుండా ఇంటర్వ్యూ చేయకుండా అలా ఎలా తీసుకున్నావని చెప్పి ఆనంద భర్త మండిపడుతూ ఉంటాడు. ఇమీడియట్గా అతన్ని ఆఫీస్లో నుండి తీసే రోహిత్ అని చెప్పి అంటూ ఉంటే, ఓకే బాబాయ్ ఇప్పుడే అతన్ని వెళ్ళిపోమని చెబుతాను అంటూ రోహిత్ అతన్ని పిలిచి, ఏంటయ్యా ఇది, ఆఫీస్లో జాబ్ ఇచ్చినప్పుడు నువ్వు ఎంత పద్ధతిగా ఉండాలి, కానీ నువ్వు ఇలా పొగరుగా బిహేవ్ చేస్తే ఎలా? నీ వల్ల నేను మాటలు పడాల్సి వస్తుంది, నిన్ను జాబ్లో నుండి తీసేస్తున్నాను, you can go now అని చెప్పి రోహిత్ అతన్ని జాబ్లో నుండి తీసేస్తాడు. ఇక రోహిత్ ఇంటికి వచ్చిన తర్వాత అనన్య మీద మండిపడుతూ, అనన్య నువ్వు రిఫరెన్స్ ఇచ్చిన క్యాండిడేట్ అంటే అతను ఎంత బాగా పనిచేస్తాడో అనుకున్నాను, కానీ నువ్వు పంపించిన క్యాండిడేట్కి అసలు ఎదుటి వాళ్ళకు రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలో తెలీదు, కొంచెం కూడా మర్యాద లేకుండా ప్రవర్తిస్తున్నాడు. నువ్వు పంపించిన అతని వల్ల ఆఫీసులో నా పరువు పోయింది అని చెప్పి రోహిత్ అనన్య మీద మండిపడుతూ, చూడు ఇంకొకసారి ఇలా రికమెండేషన్స్ అంటూ ఎవరిని కూడా ఆఫీస్కి పంపించొద్దు అంటూ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద నవ్వుకుంటూ అనన్య దగ్గరకు వచ్చి, ఎలా ఉంది నేను ఇచ్చిన దెబ్బ? ఈ ఇంటి పెద్ద కోడలు చాలా మంచిదనే ట్యాగ్ లైన్ కోసమే కదా నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇప్పుడు ఏమైంది? ఈ ఆనందతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి ఆనంద అనన్య కుట్రను తిప్పికొట్టి నవ్వుతూ ఉంటుంది. మరోపక్క దర్శన్ సమీర ఇద్దరూ కూడా చేతిలో చెయ్యి వేసుకొని చెట్టపట్టాలు వేసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే శరణ్య ఎలాగైనా సరే సమీర నిజ స్వరూపాన్ని ఆయన ముందు బయట పెట్టాలి అని చెప్పి ఏమండి అంటూ దర్శన్ని పిలిచి పరిగెత్తుకుంటూ దర్శన్ దగ్గరికి వస్తుంది. ఈ సమీరాని మీరు చాలా గుడ్డిగా నమ్ముతున్నారు, తను అనుకున్నంత మంచిదేమీ కాదు.
ప్రేమిస్తున్నట్టుగా మీ ముందు నటిస్తుంది, కానీ తనది నిజమైన ప్రేమ కాదు అని చెప్పి దర్శన్తో శరణ్య తన నిజస్వరూపాన్ని బయట పెడుతూ ఉంటుంది. ఈ శరణ్య అన్ని అబద్ధాలు ఆడుతుంది దర్శన్ అని చెప్పి సమీర అంటూ ఉంటే, ఏంటి అబద్ధం? నిన్న రాత్రి నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడిన మాటలన్నీ అబద్ధమా అని చెప్పి, ఏమండి నిన్న రాత్రి వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే మొత్తం కూడా నేను వినేశాను. ఆ సమీర మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగా నటిస్తుంది. ఇంటి కోడలుగా అడుగుపెట్టి మీ అమ్మగారి మీద పగ తీర్చుకోవడానికి, అలాగే మీ వెనకాలన్న కోట్ల ఆస్తిని సొంతం చేసుకోవడానికి కావాలని ఇలా ప్రేమగా నటిస్తుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ సమీర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు సమీర, వద్దు దర్శన్, ఈ శరణ్య మాటలు నమ్మొద్దు, కావాలని నిన్ను నన్ను విడదీయడం కోసం తను ఇలా అబద్ధాలు ఆడుతుంది, నేనెందుకు నీ గురించి అలా చెబుతాను అని అంటూ ఉంటే అప్పుడు శరణ్య, మాట మార్చకు, నువ్వు మాట్లాడడం నేను విన్నాను, ఇదే నీ నిజ స్వరూపం అని చెప్పి అంటూ ఉంటుంది.
లేదండి, నేను చెప్పేది నిజం. ఈ సమీర నిజంగానే ఫోన్లో మీ గురించి మాట్లాడింది. కావాలని మిమ్మల్ని లొంగ తీసుకొని మీ ద్వారా ఒక బిడ్డను కని ఇంటి కోడలుగా అడుగు పెట్టాలని చూస్తుంది
అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఇక నువ్వు చెప్పడం అయిపోయిందా? కావాలని మమ్మల్ని విడగొట్టడానికి ఎన్నో ప్లాన్లు వేసి అవన్నీ కుదరకపోవడంతో ఇప్పుడు సమీరాని నన్ను విడగొట్టడానికి సమీరాని నా ముందు బ్యాట్ చేయాలని చూస్తున్నావా? నీకంటే ముందే సమీరా నాకు పరిచయం, తనని నేను ఎప్పటి నుండో చూస్తున్నాను, తనెందుకు నా ముందు అలా నాటకాలు ఆడుతుంది? ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి దర్శన్ శరణ్య మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో సమీర నవ్వుతూ శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య, నాకు తెలుసండి మీరిలా తన గురించి చెబితే నమ్మరని, అందుకే మీకోసం నేను వీడియో కూడా ప్రూఫ్గా తీసుకువచ్చాను. తను రాత్రి మాట్లాడుతున్నప్పుడు ఎందుకైనా మంచిదని ఫోన్లో రికార్డ్ చేశాను, కావాలంటే ఆ వీడియోని మీరే చూడండి అని చెప్పి శరణ్య ఆ వీడియోని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోలో సమీర మాట్లాడిన మాటలు విన్న తర్వాత దర్శన్ సమీర మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. శరణ్య చెప్పింది నిజమా? అయితే నువ్వు మా అమ్మ మీద పగ తీర్చుకోవడానికి, నా ఆస్తి కొట్టేయడానికి మాత్రమే నా మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నావన్నమాట, you cheat అంటూ సమీర చెంప ఒక్కసారిగా పగలగొడతాడు.
ఇక అలా దర్శన్ తన చెంప పగలగొట్టడంతో I'm really sorry Darshan, నా ఉద్దేశం అది కాదు అని చెప్పి సమీర చెప్పబోతూ ఉంటే, వద్దు, నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, ఇన్ని రోజులు పెళ్ళైన తర్వాత కూడా నువ్వు నా మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఉంటే అదంతా నిజమైన ప్రేమ అనుకొని భ్రమపడ్డాను. నీ మాయలో పడి శరణ్యని కూడా నేను దూరం పెట్టానని చెప్పి దర్శన్ సమీర మీద మండిపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.